TV triple nine news కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇంకటి రాష్ట్రంలో మేడారం జాతర తర్వాత అతిపెద్ద జాతర సూర్యాపేట జిల్లా కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో గల దురాజుపల్లి గ్రామంలో జరుగు గొల్లగట్టు లింగమంతుల జాతరను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా గుర్తించి రెండు రోజుల ప్రభుత్వ సెలవు దినాలుగా ప్రకటించాలని అఖిల భారత యాదవ మహాసభ జిల్లా గౌరవాధ్యక్షులు డీసీసీబీ చైర్మన్ మేకల మల్లిబాబు యాదవ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ రోజు కామేపల్లి మండలం పండితాపురం గ్రామంలో జరిగిన మండల యాదవ సంఘం సమావేశంలో మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మేకల మల్లికార్జునరావు, చాలా శ్రీనివాస్ యాదవ్, అదేవిధంగా జక్కుల బ్రహ్మయ్య, శక్తి చిట్టిబాబు, గీతబోయిన రాంబాబు, మేకల అశోక్, చిన్నబోయిన సత్యం, చిన్నబోయిన కృష్ణ, కానబోయిన భిక్షం, కానబోయిన వెంకటరాములు, అల్లిక బక్కయ్య, సత్య వీరబాబు, మందా నాగేశ్వరరావు, చింతల వెంకయ్య, ఎర్రగడ్డ రామచంద్రయ్య, మేకల మహేష్, లాల్ కృష్ణ, మాలాది వెంకన్న, మల్లాది లింగన్న అదేవిధంగా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
మళ్ళీ చేస్తా.
కామేపల్లి మండల నలుమూల నుండి విచ్చేసినటువంటి యాదవ సోదరులందరికీ ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ సభ తరపున, గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల తరపున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.
మరి రేపు పదహారవ తారీఖు నుండి ఇరవైవ తారీఖు వరకు జరుగుతున్నటువంటి ఉమ్మడి నల్లగొండ జిల్లా సూర్యాపేట ఈ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి దురాజుపల్లిలో పెద్దగట్టు లింగమంతుల జాతర జరుగుతూ ఉన్నది. మరి ఆ జాతరని మరి రాష్ట్ర పండగగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం గుర్తించి, మరి సెలవు దినంగా గుర్తించి, మరి నిధులు కేటాయించి, ఇప్పుడు ఇచ్చిన నిధులతో పాటు మరి ఇంకా నిధులు కేటాయించి అది రాష్ట్ర పండగగా గుర్తించాలని చెప్పి ఖమ్మం జిల్లా అఖిల భారత యాదవ మహాసభ తరపున, గొర్రెల పెంపకందారుల తరపున ఈ ప్రభుత్వానికి మరి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి మరి
కింద కింద పాయింట్ కవర్ అయ్యేటట్టు సార్.
మరి ఎంతో ప్రసిద్ధిగాంచినటువంటి తెలంగాణ రాష్ట్రంలోనే మరి రెండవ పెద్ద అతి జా పెద్ద జాతర అయినటువంటి లింగమంతుల జాతర మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో సమ్మక్క సారక్కల జాతరను పంతొమ్మిది వందల తొంభై ఆరులో గుర్తించడం జరిగింది.
వస్తాను వస్తాను.
అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బతుకమ్మ పండగను, మరి బోనాల పండగను, మరి అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి పోయిన సంవత్సరం మరి ఏదైతే యాదవుల సదరను ఉన్నదో దాన్ని కూడా మరి రాష్ట్ర పండుగ గుర్తించారు. మరి ఇప్పుడు లింగమంతుల జాతరను కూడా మరి రాష్ట్ర పండుగ గుర్తించాలని చెప్పి మరి కోరటం జరుగుతూ ఉన్నది. మరి ఎంతో చరిత్ర కలిగినటువంటి మరి లింగమంతుల జాతర, వెయ్యి సంవత్సరాల మరి చరిత్ర కలిగినటువంటి పెద్దగట్టు లింగమంతుల జాతర. మరి ఆ జాతరకు రేపు ఎనభై లక్షల మంది నుంచి కోటి మంది దాకా మరి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరి దానికి అన్ని ఏర్పాట్లు కూడా మరి ఒక అనుభవంతుణ్ణి మరి పోలేబోయిన నరసయ్య గారిని మరి ఆ చైర్మన్గా వేశారు. మరి ఇప్పుడున్న ప్రభుత్వం గత ప్రభుత్వం కంటే కూడా మరి నిధులు కూడా ఎక్కువ కేటాయించారు. మరి అన్ని ఏర్పాట్లు కూడా మరి భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఒక ఖమ్మం జిల్లా, ఈ ఆంధ్ర మరి ఒక తెలంగాణ రాష్ట్రం కాకోకుండా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి ఇతర రాష్ట్రాల నుంచి కూడా మరి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ రాష్ట్ర పండగగా ఈ లింగమంతుల జాతరని మరి రాష్ట్ర పండగగా గుర్తించాలని చెప్పి ఈరోజు ఖమ్మం జిల్లా తరఫున మరి కోరుతా ఉన్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి యాదవ పెద్దలందరికీ మరి పేరు పేరున మండలం నుంచి వచ్చినటువంటి యాదవ పెద్దలు మరి జాలా శ్రీని గారికి, జక్కుల బ్రహ్మయ్య గారికి, మేకల అశోక్ గారికి, మరి అదేవిధంగా తాతకి, మత్స్యశాఖ ప్రెసిడెంట్ గారికి, మరి అదేవిధంగా వెంకయ్య గారికి, మల్లికార్జున గారికి, రాంబాబు గారికి, సత్యం మావయ్య గారికి, పేరు పేరున చిట్టిబాబు గారికి, మరి బక్కయ్య బాబాయికి, ఇక్కడికి ఉన్న వచ్చిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఉదయపూర్వకంగా నమస్కారాలు. జై హింద్, జై యాదవ్. జై యాదవ్.